కేంద్ర నిధులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా ఆయన గుంటూరు వచ్చిన ఆయనకు తెలుగుదేశం, janasena, bjp నాయకులు భారీగా స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు.
గుంటూరు నుంచి ఢిల్లీ దాకా పెమ్మసాని అనే నేను అనే ప్రమాణాన్ని ఒక పార్లమెంటు సభ్యునిగా, ఒక కేంద్ర సహాయ మంత్రిగా చేసే అదృష్టాన్ని, అవకాశాన్ని, అత్యంత మెజారిటీని అందించినటువంటి నా గుంటూరు పార్లమెంటు ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు. అదేవిధంగా నా మీద అభిమానంతో, కొండంత నమ్మకంతో అభ్యర్థిగా ఎంపిక చేసి వెన్ను తట్టి ప్రోత్సహించి నాకు ఇంత ఉన్నతమైనటువంటి స్థానాన్ని అందించినటువంటి తెలుగు జాతి ప్రతీక, తెలుగు వెలుగు, దేశ రాజకీయ ముఖ చిత్ర దిక్సూచి మాన్య మహానీయులు నా నా అభిమాన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సర్వదా శిరసా నమామి. గంగా, యమున, సరస్వతి నదుల సమ్మేళనం ఎంతటి పవిత్రమైనదో ఈరోజు తెలుగుదేశం, janasena, bjp ల కలయిక కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అదే విధమైనటువంటి పవిత్ర సమ్మేళనం. సాధారణంగా ఇద్దరు నాయకులు కలవాలంటేనే ఎంతో కష్టం. అయితే మూడు వ్యక్తిత్వాలు, వాళ్లకు ఉన్నటువంటి ఆలోచన విధానాలను అన్నింటినీ కూడా మర్చిపోయి కలిసి ఈరోజు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అఖండ మెజారిటీతో హండ్రెడ్ పర్సెంట్ ఓట్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా, ఇందులో పాలు పంచుకున్న ప్రతి నాయకుడికి కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాను.
మనస్ఫూర్తిగా నమస్కారాలు. బాగా ఆలస్యమైంది ఇప్పటికే. ఎంతో ఉత్సాహంగా ఆనందంగా మన పార్లమెంట్ సభ్యుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మన ప్రాంతానికి రావడం మనందరం కూడా ఎంతో గర్వపడాలి. పెమ్మసాని చంద్రశేఖర్ గారు మొదటి రోజు నుంచి కూడా రాజకీయాల్లో విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనే ఒక ఆలోచనతోటి, నిజాయితీగా ఒక నిబద్ధతతోటి ప్రజల కోసం, మన ప్రాంతం కోసం, మన రాష్ట్రం కోసం అంకిత భావంతో పనిచేయాలని ఆయన కంకణం కట్టుకుని మరి ఇతర దేశాల్లో ఆయన ఆయనకున్న వ్యవస్థల్ని కూడా వదులుకుని మన కోసం వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అటువంటి సందర్భంలో మన నాయకత్వం ఆయన్ని గుర్తించి ఆ విధంగా కేంద్ర మంత్రి పదవి ఆయనకు అప్పచెప్పడం అనేది మనందరం కూడా నిజంగా మనస్ఫూర్తిగా గర్వపడాలి. పదవితో పాటు మనందరికీ కూడా ఎంతో బాధ్యత వస్తుంది. ఆ బాధ్యత ఏంటంటే నిజంగా మన ప్రజల కోసం ఎవరైతే ఆ మార్పు కోరారో, ఎవరైతే కొత్త ప్రభుత్వం వస్తే మంచి పరిపాలన అందిస్తారనుకున్నారో, ఎవరైతే ఆ పరిపాలన ద్వారా మేలు జరుగుతుందని కోరుకున్నారో ఆ ప్రజలందరికీ కూడా మనం అంకిత భావంతో పనిచేసి సంపూర్ణంగా పరిపాలన ప్రతి ఒక్క కుటుంబానికి అందించే విధంగా మా వంతు మేము సహకరిస్తాం.